Hi viewers, welcome to our channel Telugu Kathalu. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు మరీ న్యాయం. ఒకనాడు ఒక రైతు పొలం దున్నుకుంటూ ఉండగా అతనికి ఒక ముత్యం దొరికింది. అది చాలా ఖరీదైనదిగా కనబడింది. దానివల్ల తనకు వేరే ప్రయోజనం ఏదీ లేదు గనక దాన్ని రత్నాల వర్తకుడికి అమ్ముదామని రైతు పట్టణానికి వెళ్ళాడు. రత్నాల వర్తకుడు ఆ ముత్యాన్ని పరీక్షించి అది చాలా విలువైనదని, 200 వరహాలకు తాను కొనగలనని అన్నాడు. దానికి అంత వెల ఉన్నందుకు రైతు ఆశ్చర్యపోయి ముత్యాన్ని అమ్మడానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. వర్తకుడు ముత్యాన్ని తీసుకుని డబ్బు ఇచ్చాడు. వర్తకుడు న్యాయబుద్ధిని తనలో తానే మెచ్చుకుంటూ రైతు తన గ్రామానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. రైతు నగరం దాటి కొంత దూరం వెళ్ళేసరికల్లా ఇద్దరు ముసుగు దొంగలు ఎటునుండో వచ్చి రైతు పైన పడి అతని వద్ద ఉన్న 200 వరహాలు లాగేసుకుని పారిపోయారు. రైతు పట్టణానికి తిరిగి వచ్చి న్యాయాధికారిని కలుసుకొని జరిగిందంతా చెప్పాడు. న్యాయాధికారికి రైతును దొంగలు దోచుకోవడం కన్నా రత్నాల వర్తకుడి ప్రవర్తనే విచిత్రంగా కనబడింది. ఎంత మంచి ముత్యమైనా 200 వరహాల కంటే ఎక్కువ ధర చెయ్యదు. రైతు అమ్మినది అపురూపమైన ముత్యమే అనుకున్నా వర్తకం చేసుకునేవాడు దాని పూర్తి ధర ఎందుకిచ్చాడు? పోనీ రైతు రత్న నిపుణుడైనా కాడు. అలాంటి వాడి దగ్గర ఏదన్నా కొనేటప్పుడు వర్తకులు ఏ నాలుగో వంతు ధరో ఇస్తారు. మరీ న్యాయపరులైతే సగం ధర ఇయ్యవచ్చు, కానీ పూర్తి ధర ఇవ్వడం విడ్డూరం. ఆ వర్తకుడి నిజాయితీని పరీక్షించాలని న్యాయాధికారికి తోచింది. ఆ పరీక్షతో పాటే దొంగలను పట్టుకునే ఏర్పాట్లు కూడా ఆయన చేశాడు. రైతును 4 రోజులు ఆగి రమ్మని పంపేసి ఆయన సామాన్యుడి దుస్తులు ధరించి రత్నాల వర్తకుడి వద్దకు వెళ్ళి, అయ్యా, మాది ఫలానా దిక్కుగా ఉన్న ఫలానా గ్రామం. మా ఊరి జమీందారు గారికి ఒక ఉంగరం చేయిస్తున్నాను. అందులో పొదగడానికి మేలైన ముత్యం ఉంటే చూపండి, ఖరీదు ఎంతైనా పర్వాలేదు అన్నాడు. వర్తకుడు వెంటనే రైతు వద్ద కొన్న ముత్యాన్ని తీసి, బాబుగారు, నిన్ననే దీన్ని నేను ఒకరి దగ్గర 200 వరహాలకు కొన్నాను. 25 వరహాలు లాభం వేసుకుని దీన్ని మీకు అమ్ముతాను అన్నాడు. ఇప్పుడు వర్తకుడు నిజాయితీ గురించి సందేహమే లేదు. నేను బేరం చేసే వ్యవధి లేదు. వెంటనే మా గ్రామానికి వెళ్ళి కంసాలికి ఈ ముత్యం ఇవ్వాలి అంటూ న్యాయాధికారి వర్తకుడికి డబ్బిచ్చి తాను చెప్పిన గ్రామం వైపే బయలుదేరాడు. ఆయన ఊహించినట్టే నగరం దాటి కొద్ది దూరం వెళ్ళగానే ఇద్దరు ముసుగు దొంగలు ఎక్కడి నుండో వచ్చి ఆయన పైన పడి ఆయన వద్ద ఉన్న ముత్యాన్ని లాక్కున్నారు.
కానీ మరుక్షణమే గ్రామాధికారి భటులు వచ్చి వారిని పట్టుకొని దొంగల ముసుగులు తీసేశారు. ఆ దొంగలు మరెవరో కాదు, రత్నాల వర్తకుడు, అతని ఇంట్లో పనిచేసే నౌకరును. రత్నాల వర్తకుడు వర్తకంలో మరీ అంత న్యాయంగా ఎందుకు ఉంటున్నాడో గ్రామాధికారికి అర్థమైంది. ఆయన రైతుకు 200 వరహాలు వర్తకుడి చేత ఇప్పించి వర్తకుడికి 10 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ కథ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.